అండి, welcome to Jnanateja from Godavari YouTube channel. ఈరోజు నేను వచ్చిన చోటు మనసు ఒక్కసారి ఆగి మళ్ళీ మొదలవ్వాలని ఇచ్చే పవిత్రమైన స్థలము సంగమేశ్వరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము అండ్ భీమేశ్వర స్వామి ఆలయం అండి. షష్ఠి రోజు ఇక్కడికి అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన ప్రశాంతత, ఒక భక్తి తరంగం అండి. చర్మం మీద గాలి తాకినట్టు అనిపిస్తుంది. ఇక్కడ చేసే అభిషేకాలు, పాలు, తేనె, నీరు ప్రతి బొట్టు స్వామి పాదాలకు చేరే తీరు చూస్తూ ఉంటే మన కోరికలు కూడా ఆయన దగ్గరే చేరిపోతాయి అనిపిస్తుంది. ఈ సంగమేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి ప్రతి సంవత్సరం జరుగుతుందండి. ఈ సంవత్సరం నవంబర్ నవంబర్ ట్వంటీ సిక్స్త్న వచ్చింది, బుధవారం. అందుకని చెప్పి నేను ఈ వ్లాగ్ ముందే చేయడం జరుగుతుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వెళ్ళి స్వామి అనుగ్రహం మీకు కూడా వస్తుందని చెప్పి. సంగమే సంగమేశ్వరం అనేది ఒక దేవాలయం కాదు, ఇది మనసు రీసెట్ చేసే ప్రదేశం అండి. ఈ షష్ఠి రోజున ఒకసారి స్వామిని దర్శిస్తే జీవితం కొంచెం సులభంగా, మనసు కొంచెం బలంగా, కొన్ని సమస్యలు కొంచెం చిన్నగా అనిపిస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే please subscribe my channel and share share and like friends. Thank you అండి.